అందరికీ నమస్తే అండి. రోజా గారు మాజీ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక రెండేళ్ల పాటు మంత్రిగా పనిచేశారు. సో అంతకుముందు ఏపీఐఐసి చైర్మన్గా పనిచేశారు అనుకుంటా. సో ఆమె రెండుసార్లు ఎమ్మెల్యే, రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరపున ఎమ్మెల్యేగా గెలిచి ప్రతిపక్షంలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరపున మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచి కొన్నాళ్ళు నామినేటెడ్ పదవులు, ఆ తర్వాత మంత్రిగా ఉన్నారు. సో ఆమె మంత్రిగా ఉన్నప్పుడు యువజన క్రీడల సర్వీసులు నిర్వహించారు. ఆ చివరిలో అంటే ఎన్నికలకు ఒక ఏడెనిమిది నెలల ముందు అనుకుంటా, ఆడుదాం ఆంధ్ర అనే పేరుతో దాదాపుగా నూట పంతొమ్మిది కోట్లు ఖర్చు పెట్టారు. రాష్ట్రం మొత్తం మీద జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా క్రీడాకారులకు ఆటల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు ఇచ్చ ఇవ్వడం దాని ఉద్దేశం. అయితే ఇది ప్యూర్లీ వైసీపీ ప్రచార కార్యక్రమంగానే జరిగింది. దీనిలో ఐప్యాక్ వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం, సోషల్ మీడియా డిజిటల్ ప్రచారం, సోషల్ మీడియా ప్రచారం బాగా ఎక్కువ చేసుకోవడం, వైసీపీ నాయకులు ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వడం, సో వాళ్ళ కిట్లు పంచడం, వైసీపీ జెండాలు, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు, హడావిడి ఆర్భాటం మామూలుగా లేదు అప్పట్లో. సో దీనిలో ఆ ఆడుదాం ఆంధ్రాలో ఇచ్చిన కిట్లు అన్నీ నాసిరకంగా ఉన్నాయనేది అప్పట్లోనే కొన్ని వార్తలు వచ్చాయి. మీరు ఆ ఫోటోలు అవి చూడొచ్చు, పక్కన ఒకసారి చూడండి. సో అప్పట్లోనే ఈ కిట్లు ఏమి బా బాగులేవు అనేది వచ్చినప్పుడు దీనిలో అవినీతి జరిగి ఉంటుందిలే, ఏముంది వైసీపీ వాళ్ళకి ఆ చిలకొట్టు అలవాటేలే అని అప్పట్లో అనుకున్నారు. సో ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఆడుదాం ఆంధ్రాలో నూట పంతొమ్మిది కోట్లు ఖర్చు పెట్టారు కదా, అసలు దీనిలో ఎంతవరకు నిజంగా వాస్తవంగా వినియోగించారు, వాస్తవంగా ఎంత దుర్వినియోగమైంది, ఎంత అవినీతి జరిగింది, ఎవరెవరు ఎంత తిన్నారు అనేది విజిలెన్స్ ఎంక్వైరీ వేస్తే దీనిలో సుమారుగా సెవెంటీ పర్సెంట్ అబోవ్ నిధులు మిస్యూజ్ అయినట్టుగా, అవినీతికి పాల్పడినట్టుగా ప్రాథమికంగా నిర్ధారించారు. దీనిలో అప్పుడు మంత్రిగా ఉన్న రోజా గారి పాత్ర, శాప్ చైర్మన్గా ఉన్న బైరెడ్డి సిద్ధార్థరెడ్డి గారి పాత్ర, వీళ్ళందరిది ప్రాథమికంగా నిర్ధారించారు. మరి వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళ మీద కేసులు నమోదు చేయాలి. ఈరోజు విడదల రజనీ గారి మీద కేసు నమోదు చేశారు ఏసీబీ. అలాగే రోజా గారి మీద కూడా ఆడుదాం ఆంధ్ర స్కామ్లో కేసు నమోదు చేయాల్సి ఉంది, కానీ చేయట్లా. ఎందుకంటే దీన్ని కొంచెం డెప్త్గా పరిశీలిస్తే అసెంబ్లీ మొన్న అసెంబ్లీ సమావేశాలే జరిగాయి కదా, సో అప్పుడు కానీ అంతకుముందు కానీ ఒక ఇంట్రెస్టింగ్ ఆసక్తికర ఆఫ్ the record చర్చ కొంత బయటకు వచ్చింది. అందులో రోజా గారికి సపోర్ట్గా కొంతమంది అధికారులు ఉన్నారు. పర్టికులర్గా సెక్రటేరియట్లో అత్యంత కీలకంగా ఉన్న అధికారులు, సీఎం గారికి సన్నిహితంగా ఉన్న కొంతమంది అధికారులు రోజా గారితో కూడా సన్నిహితంగా ఉంటున్నారు. రోజా గారికి పరోక్షంగా సహకారాలు అందిస్తున్నారు. సో ఆమె మీద కేసు నమోదు చేయకుండా కొంత లాబింగ్ చేస్తున్నారు, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు అనేది ఒక ఆరోపణ, ఒక వాదన. అది ఎంతవరకు నిజం అనేది పెద్దలకు, ప్రభుత్వ పెద్దలకు తెలియాలి, అండ్ టాప్ మోస్ట్ హయ్యర్ ప్రొఫైల్లో ఉన్న వాళ్ళకి తెలియాలి. సో ఎవరయ్యి ఉంటారు? ఒక ఐఏఎస్ అధికారి.
రోజా గారి చిత్తూరు జిల్లా కాబట్టి చిత్తూరు జిల్లాలో పనిచేసిన వాళ్ళు ఎవరో ఉంటారనేది ఒక వాదన అన్నమాట, ఒక వార్త. అది తెలుగుదేశం పార్టీ గ్రూపుల్లో కూడా బాగా సర్క్యులేట్ అవుతుంది. సో దీని మీద రకరకాల చర్చలు జరుగుతున్నాయి. అసలు రోజా గారు నోరు విప్పితే చంద్రబాబు గారిని ఉద్దేశించి చాలా దారుణంగా మాట్లాడారు, లోకేష్ గారిని ఉద్దేశించి చాలా దారుణంగా మాట్లాడారు. సో అటువంటి ఆమెను ఎందుకు కాపాడాల్సి వస్తుంది అని. సో దీనికి మరో వాదన ఏంటంటే ఆమె మహిళ, ఆమె మీదకి ఎందుకు వెళ్ళడం, ఆమె మీద ఎందుకు కేసులు నమోదు చేయడం అని, అందుకే కావాలని ఆగుతున్నారు అనేది మరొక వాదన ఉంది. ఆమె మహిళ అయితే మరి విడదల రజనీ కూడా మహిళేగా. విడదల రజనీ గారి మీద ఉన్న అభియోగం ఏంటి? రెండు కోట్ల ఇరవై లక్షలు లంచం తీసుకున్నారని. ఆ స్టోన్ క్రషర్ యజమానిని బెదిరించి భయపెట్టి అతని దగ్గర రెండు కోట్ల ఇరవై లక్షలు బలవంతంగా వసూలు చేశారనేది అభియోగం. దాని మీద ఏసీబీ కేసు నమోదు చేసింది, ఆమెను ఏ వన్గా పెట్టారు. మరి రోజా గారి స్కామ్ సుమారుగా వంద కోట్లు, నూట పంతొమ్మిది కోట్లు మొత్తం వ్యయంలో సుమారుగా తొంభై నుంచి వంద కోట్ల వరకు మిస్యూజ్ అయిందనేది ఆరోపణ. మరి అలాంటప్పుడు రోజా గారి మీద కూడా కేసు నమోదు చేయాలిగా. ఈ ఆడుదాం ఆంధ్ర గత నాలుగైదు నెలల నుంచి తిరుగుతూనే ఉంది. దీని మీద మంత్రులు మాట్లాడుతున్నారు, అందరూ చెప్తున్నారు, అధికార పార్టీ వాళ్ళు చెప్తున్నారు, కానీ ముందుకు వెళ్ళట్లా. విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చింది, కేసు నమోదు జరగట్లా, ఎంక్వైరీ జరగట్లా, నోటీసులు ఇవ్వట్లా, విచారణకు పిలవట్లా. ఎందుకంటే ఆగిపోయింది ఫైల్, అలా ఆగిపోయింది, ఫైల్ ముందుకు వెళ్లకుండా ఆగిపోయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చాలా చోట్ల ఇదే పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో నాయకులు, ఎమ్మెల్యేలు కలిసి తిరుగుతున్నారా లేదా అనేది కార్యకర్తలకు తెలుసు. ఇప్పుడు ఎవరైనా ఒక ఎమ్మెల్యే వైసీపీ వాళ్ళతో కలిసి తిరిగితే ఆ నియోజకవర్గంలో కార్యకర్తలకు తెలిసిపోద్ది, కాబట్టి వాళ్ళు ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా బయట పెట్టేస్తారు. కానీ అధికారులు వైసీపీ నాయకులకు అనుకూలంగా మారితే ఎవరూ కనిపెట్టలేరు. అది కష్టంగా మారింది. ఇప్పుడు ఎమ్మెల్యే అవినీతి చేస్తే తెలిసిపోద్ది, కానీ ఒక అధికారి అవినీతి చేస్తే తెలియదు. ఒక ఎమ్మెల్యే వైసీపీ వాళ్ళతో కలిసి తిరిగితే తెలుస్తుంది, కానీ ఒక అధికారి, ఒక ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు వాళ్ళకు ఫేవర్ చేస్తే బయటకు రాదు సాధారణంగా. సో ఇప్పుడు ఇది ఇది కూడా బయటకు రావట్లా. సో అత్యంత కీలకంగా సెక్రటేరియట్లో పనిచేస్తున్న అధికారి రోజా గారి విషయంలో అనుకూలంగా అసలు కేసు నమోదు చేయకుండా ఈ ఫైల్ ముందుకు వెళ్లకుండా ఉండడానికి ఎంత ప్రయత్నం చేస్తున్నారు అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది ఈ టీడీపీ వర్గాల్లో, టీడీపీ గ్రూపుల్లో. మరి ఇది సీఎం గారు లోకేష్ గారి స్థాయిలో ఏమైనా సీరియస్గా రియాక్ట్ అవుతారా లేదా, ఈ విచారణ ముందుకు వెళ్తుందా లేదా అనేది చూద్దాం. Thank you.